ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే మన మధ్య హిందుస్థాన్ షిప్ యార్డ్ పూర్వపు సీఎండి హేమంత్ ఖత్రి గారు వచ్చారు మనకి ఈరోజు ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా. అలాగే కార్యక్రమ నిర్వాహకులు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ప్రతినిధి బికే రామేశ్వరి అక్కయ్య గారి అధ్యక్షతన విశ్వవిద్యాలయం ప్రతినిధి బికే రామేశ్వరి అక్కయ్య గారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మరి సోమేశ్వరి అక్కయ్య గారు, మరి ఇతర అక్కయ్యమ్మలు, అలాగే మా సోదరుడు School of Theatre Arts choreographer senior పాత్రికేయులు are Nagaraj Patnaik గారు, డింపుల్ టీనా ఇద్దరు కూడా నేషనల్ ఆర్టిస్టులు, వాళ్ళిద్దరికీ కూడా, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న హేమంత్ ఖత్రి గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజాపిత బ్రహ్మకుమారి చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణార్థం చేస్తున్న కార్యక్రమాలు. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అన్ని పండుగల విశిష్టతలు ప్రజలకు తెలియజేయాలి, అందరూ కూడా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకుంటూనే ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే మానసిక ప్రశాంతతకు అవసరమయ్యే మెడిటేషన్ కానీ, రాజయోగా కానీ ఇటువంటివన్నీ కూడా ప్రజలకు తెలియజేసి వారితో చేయించి తమ వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సమాజంలో వారు కూడా ఒక సేవాకాలం సేవాపరులుగా అగ్రగామిగా ఉండాలని ఒక మంచి సంకల్పంతో మౌంట్ ఆబు కేంద్రంగా వారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందులో కూడా కలిసి వచ్చే అన్ని సంస్థలను కలుపుకుంటూ అందులో జర్నలిస్టులను కూడా ప్రధానంగా ముందు వరుసలో పెడుతూ మరి జర్నలిస్టుల భాగస్వామ్యంతో కలిసి ఆయా కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరవేయడంలో కూడా బ్రహ్మకుమారులు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి వారి అన్ని పండుగలు కూడా జర్నలిస్టులతోనే స్టార్టింగ్ రమక్కే గారు ప్రారంభిస్తారు. అలాగే గత మనం పన్నెండు పదమూడేళ్ళు బట్టి కూడా వాళ్ళతో కలిసి అన్ని కార్యక్రమాలు ఇదే ప్రెస్ క్లబ్లో నిర్వహించుకుంటూ వస్తున్నాం. సంక్రాంతి అయినా, దీపావళి అయినా, ఉగాది అయినా, వినాయక చవితి అయినా, ఏదైనా సరే, రక్షాబంధన వేడుకలైనా మరి మన హేమంత్ ఖత్రి గారు లాంటి వారిని కలిసి వాళ్ళకి కూడా వాళ్ళ ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. మరి ఇటీవల రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, మంత్రి లోకేష్ గారిని కలిశారు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. వాళ్ళందరినీ కలవడం ఎందుకంటే వాళ్ళందరినీ కలిసిన తర్వాత వారు చేస్తున్న కార్యక్రమాలు వాళ్ళకి తెలియజేయడంతో పాటు అదే వారు కూడా ఒక మంచి మ్యూజియం ఏర్పాటు చేద్దామని ఒక మంచి సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. మరి మమ్మల్ని కూడా ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు పేరు పేరున మరి అమ్మక్కి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే ఈరోజు మెయిన్ కారణం అది ఈ బ్రహ్మకుమారిస్లో బ్రహ్మబాబా పాత్ర ఏంటి, అసలు బ్రహ్మబాబా
ఇంకానా?
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం అతిపెద్ద ఆధ్యాత్మిక సంస్థ, హెడ్ క్వార్టర్స్ మౌంట్ ఆబు రాజస్థాన్లో ఉండే ఈ సంస్థ వారు యావత్ ప్రపంచం కూడా ఈరోజు ఎక్కడెక్కడ బ్రహ్మకుమారి కుమారులు ఉన్నారో వారందరూ కూడా జనవరి పద్దెనిమిది నాడు విశేషంగా ప్రజాపిత బ్రహ్మబాబా యొక్క యాభై ఏడవ సంస్మరణ దివస్ చేస్తారు.
కాదా? ఇదా?
ప్రతి ఒక్కరికి కూడా జనన మరణాలు అనేవి ఉంటాయి. కానీ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటారు. కానీ పురుషులలో పుణ్యపురుషులు వేరని చెప్తారు. అటువంటి కోవలో అగ్రసర అగ్రశ్రేణిలో భక్తులలో అగ్రశ్రేణి, జ్ఞానులలో అగ్రశ్రేణి, విశ్వ కళ్యాణంలో అగ్రశ్రేణి అయినటువంటి దాదా లేఖరాజ్ అనేటువంటి ఒక పూర్వకాలం అంటే పంతొమ్మిది వందల ముప్పై నాటి సంవత్సరం నాటి విషయం, ఒక సుప్రసిద్ధ వజ్రాల వ్యాపారి మన భారతదేశంలో ఉండేవారు. ఆయనకి దాదా లేఖరాజు కుటుంబంలో జన్మ తీసుకున్నారు పద్దెనిమిది వందల తొంభై ఆరులో. అయితే వారు ధార్మికమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి అనేక బాల్యం నుంచి కూడా సద్గుణాల రాశి అయి ఉండేవారు. అతడు ప్రజాపిత బ్రహ్మగా ఎలా అయ్యాడన్నది తెలుసుకోవాలంటే మీరు ఈశ్వరి విశ్వవిద్యాలయానికి రావాల్సిందే. కానీ ఒక ఈ జగన్నాటకం అనేది ఒక మనం చూస్తూ ఉంటాం, ఎవరెవరు ఎలాంటి పాత్రలు అభినయించి వెళ్ళిపోతూ ఉంటారో తెలీదు. పురాణ పురుషులు అనేటువంటి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు లాంటి దేవాత్మలు కూడా వాళ్ళ చరిత్రలు మనం వింటూ వచ్చాం. ఈ సందర్భంగా నేను పురస్కరించుకుని ఈ బ్రహ్మ యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలంటే చాలా అద్భుత కథ అది. శ్రీ ప్ర ప్రజాపిత బ్రహ్మ బ్రహ్మకుమారి కుమారులందరికీ కూడా పితాశ్రీగా పిలువబడుతున్నారు. బ్రహ్మ వాస్తవానికి బ్రహ్మకుమారి కుమారులకే కాదు, ఈ సృష్టి అంతటికీ కూడా ఆయన తండ్రియే. ఏ విధంగా మన గాంధీ గారిని the father of the nation అన్నారు, మన భారత జాతిపిత, అలాగే ఈ విశ్వానికి కూడా ఒక సాకారమైనటువంటి తండ్రి ప్రజాపిత బ్రహ్మ. ఈ బ్రహ్మ వాస్తవానికి లేఖరాజు నామధేయంతో వజ్రాల వ్యాపారం కొనసాగిస్తూ ఉండేవాడు భారతదేశంలో. అతడికి అంతర్గతంగా అనేక రకాల ఆధ్యాత్మికమైనటువంటి పరివర్తన లోపల జరిగి వారు భగవంతుడి యొక్క అవతరణకు తన శరీరం అనే రథాన్ని ఇచ్చేటువంటి భాగ్యశాలిగా అయ్యారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క ముఖకమలం ద్వారా స్వయం భగవంతుడు జన్మ మరణాలు లేనటువంటి పరమశివుడు ఈ సృష్టి రహస్యాలని కూడా బోధిస్తున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఏం జరుగుతున్నాయో కూడా తెలియజేస్తున్నారు. లక్షలాది మంది ఎంతో పరమేశ్వరుడు భగవంతుడు ఎవరన్నది తెలుసుకుంటే చాలు, ఇంకా ఏమీ తెలుసుకోకపోయినా అన్నీ తెలుసుకున్నట్లే. కాబట్టి బ్రహ్మబాబా గారు తమ సంపూర్ణ స్థితికి జనవరి పద్దెనిమిదవ తారీఖున పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో శరీరాన్ని, స్థూల శరీరాన్ని త్యాగం చేసి ఇప్పుడు అవ్యక్తంగా కూడా బ్రహ్మకుమారులకు సలహా ఇస్తూ వారిని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్తున్నారు. వారిని మనము అవ్యక్త స్థితిలో, మెడిటేషన్లో, ధ్యాన స్థితిలో వారిని మనం కలవవచ్చు. బ్రహ్మ ముహూర్త సమయంలో వారు సూక్ష్మవతనం నుండి అందరికీ కూడా, ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవాత్మలందరికీ కూడా గతి సద్గతి ఇవ్వడం కోసం, దుఃఖాన్ని హరించడం కోసం అనేక రకాల భగవంతుడి యొక్క సలహా సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ ఈరోజు ఆయన యొక్క సంస్మరణ దివస్ని సమర్థ దివస్గా మనం స్మృతి దివస్, సమర్థ దివస్ అంటారు. అంటే వారి చరిత్రని ఈరోజు జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మన లోపల కూడా సమర్థత అనేది వస్తుంది. అందుకే మనం గొప్ప గొప్ప వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ యొక్క ధీరోదాత్తమైనటువంటి జీవితాన్ని మనం కళ్ళ ముందు ఉంచుకుని ఆ వాళ్ళ యొక్క ఆదర్శాలను అనుగుణంగా నడుచుకునేందుకు వాళ్ళని ఇంతవరకు కూడా మనం వాళ్ళని ఆచార వ్యవహారాలని మనం పాటిస్తూ వచ్చాం. ఈ రోజు ప్రజాపిత బ్రహ్మ యొక్క అవ్యక్త స్మృతి దివస్ సందర్భంగా బ్రహ్మకుమారి కుమారుల యొక్క సేవా కేంద్రాలన్నింటిలో ఈరోజు రాత్రి రెండు గంటలు లేచి అందరూ అఖండ జ్యోతి వెలిగిస్తారు. అందరూ కూడా విశేషంగా మౌంట్ ఆబూలో కూడా ఎక్కువ సంఖ్యలో ముప్పై వేల మంది పైగానే అక్కడ బాబా గారి యొక్క శాంతి స్తూపం ఉన్నటువంటి గంట్ల శ్రీనుబాబు గారు, నాగరాజ్ పట్నాయక్ గారు తదితర మీడియా సోదరులు, అదేవిధంగా మా దగ్గరకు ఈ కార్యక్రమంలో పాల్గొని విశేషమైనటువంటి ఆశీస్సులు ఇవ్వడం కోసం అగనంపూడి నుంచి సోమేశ్వర అక్కయ్య గారు, అదేవిధంగా రత్నకుమార్ అక్కయ్య గారు చోడవరం నుంచి వచ్చారు. ఇంకా మా సోదరి సోదరులు అందరూ పాల్గొంటారు. విశేషంగా వాళ్ళందరూ ఈరోజు తపస్సులో అంటే ఎక్కువ మెడిటేషన్లో కూర్చుంటారని చేత ఎక్కువ చాలామంది మాకు ఈరోజు రాలేదు. ఈ యొక్క సందర్భంగా మనం అందరం కలిసి బ్రహ్మ బాబా గారి యొక్క జీవిత చరిత్ర యొక్క అనుభవాన్ని తెలుసుకోవడానికి రేపు మా సేవా కేంద్రాలకి ప్రతి ఒక్కరూ వచ్చి మెడిటేషన్ రూమ్లో ఒక రెండు నిమిషాల కోసమైనా ఆ పరం శాంతిని అనుభవం చేయవలసిందిగా, అక్కడ ప్రసాదం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటూ.
Media and the sisters present here to all of you. And I can justify as to why it is, because I have worked in this yard for eight and a half years and I have superintended just a few months ago. Number one, that when there is positivity, which is the mool mantra of uh, Brahma Samaj Ishwariya Vishwavidyalaya, When there is positivity, there is peace. When there is peace, there is harmony. When there is harmony, the energies get channelized to a constructive cause. And when the energies get channelized to a constructive cause, the success happens. So, I am very grateful to them for this. To the media, I would like to say that I am again very grateful to you because you have been a great source of motivation and inspiration to H S L employees. When I say Hindustan Shipyard, it is not just the regular employees of Hindustan Shipyard, but more than two thousand five hundred contract employees are working every day in the Hindustan Shipyard. And their inspiration and motivation has come from you. There was a time that, uh, you know, negative news, negative publicity spread by some vested interest was affecting negatively the, the morale and the josh of employees. But when you switched over to the positive news, then the whole thing changed. And that is where I applaud and I am grateful to the media for sending this positive message about H S L. Anyway, moving